వచ్చిన మీ అందరికీ ప్రైజ్ the lord. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ఈ విధంగా రాయబడి ఉన్నది. అటు తరువాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చునట్లు.
వందనాలు. మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. ఐదో మాట వివరించబోతుండగా బిడ్డను మీరు అభిషేకించుకొని వివరించమని నా తండ్రి. అయ్యా, తైలాభిషేకం చేత మీరు నైనా అభిషేకించుకొని మా అందరితో మీరు మా.
సంఘ పెద్దలకి నా హృదయపూర్వకమైన వందనాలు. ఏడో మాట చెప్పాలని, ఐదో మాట చెప్పాలని అయ్యగారు నాకు సమయం ఇచ్చారు. కానీ కొంచెము పీస్ ఆఫ్ మైండ్ లేదండి చెప్పాలండి. అందుకనే నేను చెప్పానని చెప్పి చెప్పాను అయ్యగారికి. అయినా కూడా మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఐదో మాట మనం మాట్లాడుకున్న ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమగల తండ్రి, జీవం కలిగిన మా దేవా, జీవాధిపతిని ఘనమైన నామమునికి లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్భుతకరుడా, ఆలోచనకర్త, నీకు వందనాలు నాయన. నీ వాక్యము నాయన మాతో మాట్లాడండి, నాతో మాతో అందరితోనూ మాట్లాడండి ప్రభువా. నీ కృప చేత మమ్మల్ని నింపమని, వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసు మాకును మాకు అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఐదో మాట మనము చదువుకుందామండి. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. హల్లెలూయా. నేను దప్పిగొనుచున్నాననే మాట ఎందుకు దేవుడు మాట్లాడవలసి వచ్చింది? ఆయనకు దాహము ఎందుకేసింది? ఆయన దప్పి గొల్గొతా కొండపైన కపాలం అనే ప్రాంతం మీద ఆయనను సిలువ వేసినారు. సిలువ వేసినప్పుడు అక్కడ సిలువ ఎవరికి వేస్తారంటే అన్యాయం చేసేవారికి సిలువ వేస్తారు. సిలువ వేసినప్పుడు ఆయనకు ఒక చిరుకను ఒక ఒక ఏమి ఇచ్చారంటే నే చేదు చిరుకను ఇచ్చారు. చేదు చిరుక చేదు చిరుకను ఆయనే రుచి చూచిండు. ఆ చేదు చిరుకని రుచి చూచిండు. ఎందుకంటే చేదు చిరుకనే ఎందుకు ఇస్తారంటే ఆ ఆ కపాలం అనే ప్రాంతం మీద దొంగలను మాత్రము, తప్పు చేసిన వారిని మాత్రమే సిలువ వేస్తారు. కానీ ఇక్కడ ఈయన మాత్రం ఏ తప్పిదము చేయలేదు. ఏ ఏ చిన్న నాలో ఆయన ఏ చిన్న పొరపాటు కూడా చేయలేదు. ఆయన ఒక మాట ఏమన్నాడంటే, ఈ దేవాలయమును మీరు పడగొట్టుడి, నేను మూడు దినములో నేను లేపుతానన్నాడు. ఆ ఒక్క మాటను బట్టి ఆయన మీద నిందలేయడం మొదలుపెట్టారు, ఆయనను అవమానించడం మొదలుపెట్టారు. ఆయన మీద ఎంతో కఠినంగా శాస్త్రవేత్తలు ఎంతోమంది ఆయనను వ్యతిరేకంగా ఆయనను చూసి ఆ ఒక్క మాటను బట్టే ఆయనను సిలువ వేశారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన దప్పికొన ఆ చేదు చిరుక స్పంజితో ఆ చేదు చిరుకను స్పంజి ఆ ఆ అందులో ముంచి ఆయన రుచి చూచాడంట. రుచి చూచిండు. ఆ చేదు చిరుక రుచి చూచినప్పుడు ఏం జరిగిందంటే, ఆ చేదు చిరుకను రుచి చూచినప్పుడు ఆయనే నేను దప్పికొనినప్పుడు ఆయన దాహం వేసింది. మనిషి శారీరకంగా ఉన్న చిరుక తాగడానికి కాదు, కానీ ఆత్మల దాహం ఆయన కేసింది. ఆయన ఆత్మదాహ రూపిగా ఉన్నాడు. ఆత్మల దాహం ఆయన కేసిందండి. ప్రియులారా, నీ నా జీవితంలో మనము జీవిస్తుంటాము, ఎన్నో రకాలుగా బ్రతుకుతుంటాము, మందిరానికి వస్తుంటాము, మందిరానికి వస్తుంటాము, పోతుంటాము. కానీ మనలో ఏముందంటే ఆత్మల దాహం అనేది ఉండదు. ప్రియులారా, ఆత్మల దాహము నీలో నాలో కలిగి ఉండాలంటే ఆత్మదాహము, మందిరానికి రావడము, వాక్యం వినడము, వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా లేదా మన ఇష్టానుసారంగా మనం జీవించుకుంటూ మళ్ళీ తిరిగి ఆదివారం వచ్చేంత వరకు మనం మన ఇష్టానుసార పనులు చేసుకుంటూ మనము ఎంతో లోకంలో కలిసిపోతున్నాం. ఈ లోకంలో చూడండి, ఒక సముద్రం మీద ఒక పడవ వెళ్ళినప్పుడు ఆ సముద్రంలో నడిపేవాడు కానీ, ఆ సముద్రంలో ఉన్న వ్యక్తులు కానీ, ఆ సముద్రం మీద మనం ఉంటాము కానీ, ఆ సముద్రంలో నా నావ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ నావలోనికి నీళ్ళు వస్తాయో నీళ్ళు వస్తాయో అప్పుడు ఆ నావ ప్రమాదానికి గురితై గురైపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే ఏం చెప్ ఆ చేదు చిరుక మన కొరకే ఆత్మల దాహం మనం కలిగి ఉండాలి. ఆ గొల్గొతా కొండ మీద దేవుడు మన కొరకు ఆత్మల దాహం కలిగి ఉన్నాడు ప్రియులారా. కానీ వారు చేదు చిరుకాన్ని ఇచ్చినారు. ఆ స్పంజి రుచి చూచి ఆయనే తాగనొల్లకపోయాను. ఎందుకంటే ఆయన కొరడాల చేత దెబ్బ కొట్టారు. తల మీద ముళ్ళు, నీ తలంపులు చేసిన పాపాల కొరకు, నా తలంపులు చేసిన పాపాల కొరకు ఆయన తల మీద ముళ్ళ కిరీటము పెట్టారు. మీ చేతులు చేసిన పాపాల కొరకు, నా చేతులు చేసిన పాపాల కొరకు ఆయన చేతులలో మేకులు కొట్టారు ప్రియులారా. మన కడుపు చేసిన పాపాల కొరకు ఆయన పక్కలో బల్లె